సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం విధుశేఖర భారతి పర్యంతం వందే గురు పరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం Krishnam Vande Jagadgurum. Krishnam Vande Jagadgurum అనే మన యొక్క పాఠాలలో లేదా ఆ కృష్ణుడు అర్జునుడికి చెప్పిన భగవద్గీతను ఈ విధంగా మనం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మనము 15వ అధ్యాయంలోకి వచ్చాం. 15th chapter. 15th chapter the invisible leader అని మనం అనుకుంటున్నాం. అంటే దాన్ని ఏమంటారంటే అదృశ్య నాయకుడు. ఈ అదృశ్య నాయకుడు ఏంటంటే అంటే కనబడడు, కానీ మరి నాయకత్వం ఉంటుంది. The invisible leader అంటారు. దానికన్నా ముందర మనం ఈ Krishnam Vande Jagadgurum లో మనిషి తనను తాను తీర్చిదిద్దుకునే ఒక దారి అని చెప్పుకుంటున్నాం. అయితే తనను తాను ఎలా తీర్చిదిద్దుకుంటాడండి, తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఏముందండి అనే ఒక ప్రశ్న కూడా మనకు రావచ్చు. క్షీరసాగర మదనం గురించి మనకు తెలుసు. వాసుకిని పెట్టి ఓ పక్కన రాక్షసులు, ఒక పక్కన దేవతలు దాన్ని క్షీరసాగర మదనం అంటే చిలుకుతూ పోతుంటే అందులో కొన్ని మంచి వచ్చినాయి, కొన్ని చెడు వచ్చింది, విషము వచ్చింది, అమృతము వచ్చింది, లక్ష్మీదేవి వచ్చింది, ఐరావతం వచ్చింది. ఈ రకంగా ఎన్నో వచ్చాయి. అదేవిధంగా ప్రతి మానవుడి హృదయంలో కూడా ప్రతిరోజు ఈ క్షీరసాగర మదనం లాంటిదే మదనం అవుతుంటుంది మన హృదయంలో కూడా. ఏంటిదా మదనం అంటే మంచి చెడుకు ఒక పక్కన మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, అది మదనం చేస్తూ ఉంటుంది. కొందరికి ఏమవుతుందో అంటే చెడు పెరిగిపోతుంది, మంచి తగ్గిపోతుంది. కొందరికేమో మంచి పెరిగిపోతుంది, చెడు తగ్గిపోతుంది. దాని కొరకే తనను తాను ఎలా తీర్చిదిద్దుకోవాలనేదే ఈ మన Krishnam Vande Jagadgurum. అయితే దీనిలో నుంచి మనం ఇప్పటి వరకు 14 అధ్యాయాలలో ఎన్నో నేర్చుకున్నాం. మరి 15వ అధ్యాయంలో ఏమంటున్నారంటే అదృశ్య నాయకుడు, the invisible leader అంటున్నాడు. మరి ఏంటిదండి the invisible leader అని అంటే, మానవ ప్రకృతిని దానికి సాకార నిరాకార రూపాలలో కృష్ణుడు అర్జునుడికి బోధించాడు. సుగుణ రూపం అంటాము, నిరాకార రూపం అంటాము. అంటే మనకు ఎదురుగా కనబడతాడు దేవుడు, కనబడకుండా ఉంటాడు. అదే కదా. ఇప్పుడు ఇక్కడ ఈశ్వరుడు ఉన్నాడా అండి అంటే ఈశ్వరుడు ఉన్నాడు, కానీ మనకు కనబడతలేడు. గుడికి వెళ్తే మనకు కనబడతాడు. మరి ఏంటండి ఇక్కడ ఎలా ఉన్నాడు అంటాడు అనుకుంటే ఈ పంచభూతాలలో ఉన్నాడు. ఈశ్వరుడు ఈ పంచభూతాలలో ఉన్నాడు. ఇక్కడ పంచభూతాలు కూడా మనకు కనబడతలేవు. కానీ అది మనకు కనబడతలేదని చెప్పినంత మాత్రాన లేదని అనుకోలేము. ఎందుకంటే ఇంకో చిన్న ఉదాహరణ తీసుకుందాం. మనం ఒక దీపం వెలిగిస్తాం.
దీపం వేరు, వెలుతురు వేరు. దీపం ఉంటుందే చిన్నగా, వెలుతురు మాత్రం గదంతా నిండిపోతుంది. మరి గదంతా దీపం ఉందా అండి అంటే లేదు. అదేవిధంగా మనకు సాకార నిరాకార రూపాలలో ఈశ్వరుడు ఉన్నాడు, మనకు దోవ చూపెడుతున్నాడు. ఆ తోవలో మనం వెళ్ళక మనం లేని కష్టాలు మనం కొన్ని తెచ్చుకుంటున్నాం. చాలా మటుకు చూడండి, మానవులలో ఈరోజు కష్టాలు పడుతున్నారంటే అది మన తప్పిదనం వల్లనే అవుతుంది, కానీ దాన్ని ఎవరో ఎక్స్టర్నల్ ఫోర్సెస్ మన తలపైన పెట్టరు. కానీ మనం ఒప్పుకోము, మన అహం అడ్డొస్తుంది. లేదండి నేను అన్నీ కరెక్ట్ చేశాను, అయినా కానీ ఇది వచ్చిందండి, నా కర్మ ఇలా ఉందండి అంటాం. కర్మ అనేదే మనం మాట్లాడుకోవడం తప్పు. కర్మ అంటే నువ్వు పని చేయాలని కృష్ణుడు చెప్తున్నాడు. నీ కర్మ నువ్వు నెరవేర్చు అంటున్నాడు. మనం కర్మను నెరవేర్చకుండా కర్మ అనేది ఏదో మనకు అడ్డుపడుతుందని చెప్పేసి మనం అనుకుంటూ పోతున్నాం. అయితే ఇందులో మనకు ఆ వసుదేవుడు మనకేం నేర్పిస్తున్నాడంటే, మొట్టమొదటిగా మనిషికి వివేక వృక్షం ఉండాలంట. వివేక వృక్షం అంటే ఏంటంటే ట్రీ ఆఫ్ విజ్డమ్ అంటున్నాడు. ఈ వివేక వృక్షం ఎలా ఉంటుందండి? వృక్షానికి వివేకం ఉంటుందా? ఉండదు. మరి మనిషికి వివేకం అనేది ఎలా ఉండాలి? వివేకం అనే వృక్షాన్ని ఎలా పెంపొందించుకోవాలంటే మనకు ఒక మర్రి చెట్టు గురించి తను ఉదాహరణ చెప్తున్నాడు. మీరు చూడండి, మర్రి చెట్టు మనం పెట్టినప్పుడు మామూలుగా అన్ని చెట్లలాగానే పెరుగుతాయి. కానీ ఆ కొమ్మలలో నుంచి వేర్లు పాకి ఆ వేర్లు భూమిలోకి చొచ్చుకుపోయి ఒక్కొక్క వేరు ఎలా పెరుగుతుందండి అంటే, వేర్లు అంటే మనం ఒక చెట్టును తీసామనుకోండి సన్నగా కనబడతాయి. కానీ మర్రి చెట్టు వేర్లు భూమిలో కన్నా కూడా ఆ కొమ్మలపై నుంచి వచ్చి ఎలా ఉంటాయంటే స్తంభాల మాదిరిగా ఉంటాయి. మరి స్తంభాల మాదిరిగా ఉన్న ఈ మర్రి చెట్టు మనకి ఏం నేర్పిస్తుందండి అని చెప్పి కూడా మనం అనుకోవచ్చు. అనుకుంటున్నప్పుడు మనకేం తెలుస్తుందంటే ఆ మర్రి చెట్టు ఆ ఉడలనేది ఉడల మాదిరిగా ఉండాలి. మరి ఇది ఎక్కువ చోటును ఆక్రమిస్తుంది. మనం చూస్తాం ఒక్కొక్క మర్రి చెట్టు, ఇప్పుడు మన మహబూబ్ నగర్ దగ్గర పిల్లల మర్రి అంటారు, ఎంత పెద్దగా ఉంటుంది, కొన్ని ఎకరాలలో ప్రాకిపోయి ఉంటుంది. మరి ఎకరాలలో పాకిపోయిన చెట్టు మాదిరిగా మనం ఉండాలంటాడు శ్రీకృష్ణుడు. మనం అక్కడ చూడండి, ఏవైతే కింద ఉన్న వేర్లు మనకు కనబడవు, పైన ఉన్న వేర్లే మనకు కనబడతాయి. అయితే ఇది మన మేనేజ్మెంట్ దీంట్లో ఏమనుకోవాలంటే, ఆ పరబ్రహ్మ ఎక్కడున్నాడు? ఆ పరబ్రహ్మ అంటే ఒక లీడర్ లాంటి వ్యక్తి, అది ఏ విధంగా ఉంటాడు అన్నదే మనకు దూరం. ఆ వటావృక్షము నాయకత్వ సందర్భంలో ఏమి చెప్తుందంటే, ఒక నాయకుడు అనేవాడు తాను ఒక వృక్షంలాగా పెరిగిపోవాలి. మీరు చూడండి, చెట్లు కొమ్మలు అవన్నీ కూడా ఎంత పెద్దగా ఉంటుందో అంటే ఆ చెట్టు కిందికి పోతే మనకి ఎండ పడదు, వర్షం వస్తే కూడా ఏదో చినుకులు పడ్డట్టుగా ఉంటాయి, కానీ మనం పూర్తిగా తడిచిపోము. అదేవిధంగా ఒక సంస్థను ఆ విధంగా నువ్వు దాన్ని అభివృద్ధి చెందేటట్టు చూడాలి. మరి అభివృద్ధి చెందిన తర్వాత ఏ విధంగా ఉండాలండి అంటే, మన టీం మెంబర్స్ ఆ కొమ్మలలో నుంచి వచ్చే వేర్ల మాదిరిగా ఉండాలి. ఆ వేర్ల మాదిరిగా ఉన్న ఆ కొమ్మల నుంచి వచ్చినవి ఎలా పాతుకపోతాయి? ఆ పాతుకపోయినప్పుడు అవి ఎలా ఉంటాయి? మనకు మొట్టమొదటిగా ఒక్క వేరు కనబడుతుంది, దాంతోపాటు 1 2 3 4 ఈ మాదిరిగా వచ్చి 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 ఇంతింతగా మానులాగా ఉంటుంది, ఒక చెట్టు మాదిరిగానే ఉంటుంది. ఎకరాలు ఎకరాలు పెరిగిపోతాయి. కారణం ఏంటంటే ఒక సంస్థను కూడా ఒక నాయకుడు ఆ విధంగా పెంపొందించాలి. ఇన్విజిబుల్ లీడర్ అంటారు. ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. హిందుస్థాన్ యూనిలివర్ అనే కంపెనీ ఉంది. అది మోర్ దెన్ 100 ఇయర్స్. పోనీ మన భారతదేశంలోనే ఒక సంస్థను మనం ఉదాహరణకు తీసుకుందాం, అమృతాంజన్. కాశీనాథ నాగేశ్వరరావు పంతులు అది స్టార్ట్ చేసినప్పుడు ఇప్పటికి 125 ఏళ్ళైంది. ఆ సంస్థ స్టార్ట్ చేసినప్పుడు ఏ విధంగా ఉండే, ఆ ప్రారంభంలో ఒక్కడే ఉండే, ఆ ఫార్ములాతో పట్టుకొని అది మహావృక్షం అయిపోయి ఈ రోజుకు కూడా, అంటే ఈ సేల్స్ టీం అనుకోండి లేదా రీసెర్చ్ టీం అనుకోండి, దాన్ని పెంపొందిస్తూ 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 ఎలా పాకిపోయిందంటే కొన్ని మర్రి చెట్లు వేల సంవత్సరాలు ఉంటాయంట. ఇప్పుడు ఆ సంస్థ కూడా వందల సంవత్సరాలు అయిపోతున్నాయి. ఆ వందల సంవత్సరాలు కావడానికి కారణం ఏంటంటే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్టు కూడా వివేక వృక్షం ఉండాలి. అందులో పనిచేసే ప్రతి వాడు వివేకంతో ఉండాలి, వాడికి ఒక దృక్పథం ఉండాలి, వాడికి ఒక విజన్ ఉండాలి. నా సంస్థ ఇన్ని సంవత్సరాలు ఉండాలి, అప్పటి వరకు నేను చూడొచ్చు, చూడకపోవచ్చు, కింద ఉన్న వేర్ల మాదిరిగా కనబడకపోవచ్చు, కానీ ఆ సంస్థ మాత్రం ఉండాలి, ఆ మర్రి చెట్టు ఉండాలి. మీరు ఒక్క నిమిషం ఆలోచించండి, మళ్ళీ మనం ఆ పిల్లల మర్రి చెట్టుకి ఎందుకు వెళ్దాం? దానికి విత్తనం వేసిన వాడి వ్యక్తి ఎవరు మనకు తెలియదు, అక్కడ కింద ఉన్న వేర్లు ఎక్కడున్నాయో మనకు తెలియదు. కానీ ఆ వృక్షము ఇప్పటికీ ఎన్ని వందల సంవత్సరాలు అయిపోయి ఎందుకు అలా ఉంది? అలాంటి భారతదేశంలో ఎన్నో కొక్కోలుగా వృక్షాలు, వటావృక్షాలు ఉన్నాయి. మరి ఆ వటావృక్షాలు ఎప్పటి నుంచి ఉన్నాయి మనకే తెలియదు. ఆ విధంగా సంస్థను మనం ఎదిగేటట్టుగా మనం చేయాలి. అది మన యొక్క బాధ్యత, నాయకుడి యొక్క బాధ్యత. నువ్వు కనబడకూడదు, కానీ నీ టీం మెంబర్స్ కనబడాలి. నువ్వు కనబడకూడదు, నీ డీలర్స్ కనబడాలి. నువ్వు కనబడకూడదు, అమృతాంజనం అమ్మే ఆ కిరాణా షాప్ వాడు కనబడాలి. వాళ్ళందరిది కూడా దృక్పథం ఒకటే ఉండాలి, విజన్ ఒకటే ఉండాలి. ఈ అమృతాంజనం అనే బ్రాండ్ నేను నమ్ముతాను. దానికి కాంపిటీషన్గా ఎన్నో బ్రాండ్స్ వచ్చాయి, మనకు కూడా తెలుసు. కానీ అమృతాంజనం అనేటప్పటికీ ఎందు గురించి మనము దాన్ని నమ్ముతాము? ఆ వృక్షం కిందికి పోతే, అంటే ఆ వృక్షం లాంటి అమృతాంజనం మనం తీసుకుంటే తలనొప్పి తగ్గిపోతుంది, తర్వాత రొంపా జ్వరం తగ్గిపోతుంది. ఈ రకరకాలుగా మనం వాడతాం. అది ఎట్లా అంటే ఆల్ ఇన్ యూజ్ మాదిరిగా అయిపోయింది మనకు అది. ఇంకా చెప్పాలంటే పల్లెలలో పన్ను నొప్పి వస్తే కూడా ఇక్కడ అమృతాంజనం పెట్టుకుంటారు, పన్ను నొప్పి కూడా తగ్గుతుంది. చూడండి ఎన్ని రకాలుగా ఉపయోగమైంది. మరి ఆ సంస్థ 100 సంవత్సరాల పైన అయిపోయింది. మరి ఆ సంస్థ ఉండడానికి ఒక మర్రి చెట్టు మాదిరిగా పాకిపోయింది అది. అంటే ఒక మర్రి చెట్టు కొన్ని ఎకరాలు బాకితే అమృతాంజనం ప్రపంచమంతా అమ్ముడుపోతుంది. ఇప్పుడు ఎక్కడ ఉన్న వాళ్ళు అమృతాంజనం అలవాటైన వాళ్ళు ఇప్పటికీ 4-5 తరాల వాళ్ళు అదే వాడుతున్నారు. ఇప్పటికీ మనం కూడా ఏదైనా చిన్న ఇంట్లో ఎప్పటికీ ప్రతి వారి ఇంట్లో ఒక అమృతాంజనం ఉంటుంది, ఏ క్షణాన ఏం అవసరం వస్తుందా అని చెప్పేసి. ఆ విధంగా వివేక వృక్షంతో సంస్థను ఎదిగేటట్టు కూడా చూడాలి. అది నాయకుడి యొక్క ముఖ్య లక్షణం.